వాస్తవంగా నికోలాస్ జేమ్స్ కదా పేరు, అతని పేరు నికోలాస్ జేమ్స్. మీరు ఫేస్బుక్లో కూడా చూస్తుంటారు, ఇన్స్టాగ్రామ్లో. నిక్కీ మీకు వచ్చిందా పాఠాల్లో? నిక్కీ రెండు కాళ్ళు రెండు చేతులు లేకుండా పుట్టాడు, కానీ ఒక పాదానికి రెండు బొటన వేళ్ళు ఉంటాయి. పాఠం వచ్చిందా? చెప్తారా మీరు ఒకసారి అతని స్టోరీ? Just short cut. నాన్న ఒకసారి ఆయన్ని చూపిస్తావా? ఆయన చూపిస్తే గుర్తొస్తాడు. చూపించావా? ఓకే. ఆయన పాదాలు చూపిస్తావా? ఈయన ఎంతమందికి తెలుసు? ఓ గుడ్, తెలుసుకోవాలి. నేను చూశాను కానీ అంతగా తెలుసుకోలేదు. పాదాలు ఏమన్నా కొద్దిగా దగ్గరలో చూపిస్తావా? రెండు బొట్టను వేళ్ళు ఉంటాయి ఒక కాలుకి. అది ఉందా నాన్న ఫోటో? ఓకే, అలా చూస్తూ ఉండండి, మీరు మారుస్తూ ఉండండి. ఎవరికైనా గుర్తొచ్చిందా నిక్కీ? ఆ ఫోటో చూడండి అమ్మా. పాఠం గుర్తుందా? నీకు గుర్తుందా నాన్న? నీకేం గుర్తుందో? నీకు గుర్తుందా? మైక్ ఇవ్వు నాన్న ఒకసారి. రా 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 రా. ఓకే చూడండి, నేను చాలాసార్లు చూశాను. జగన్ గారు ఉన్నప్పుడు భారతదేశానికి కూడా వచ్చినట్టుగా గుంటూరులో గూగుల్లో యూట్యూబ్లో వీడియోలో చూశాను. దగ్గర డెబ్బై ఎనిమిది దేశాలు అతను తిరిగాడు. అతను పుట్టింది ఆస్ట్రేలియా దేశంలో పుట్టాడు. ఒక చెల్లి ఒక తమ్ముడు కూడా ఉన్నారు. అతడు తల్లిదండ్రులకు ఎలా పుట్టాడంటే రెండు చేతులు లేకుండా, రెండు కాళ్ళు లేకుండా, కానీ చిన్న పాదాలు, రెండు చిన్న పాదాలు ఉన్నట్లుగా, ఒక పాదానికి రెండు బొటన వేళ్ళు ఉన్నట్లుగా అక్కడ మనం చూస్తున్నాం. అది నిజమే. ఇతను ఎందుకు నేను ఇంతకాలం నుంచి చెప్పలేదంటే, ఈ పుస్తకం నేను ఇప్పుడు మా బుక్స్ అన్నీ కూడా మేము అర్మర్లో పెట్టి అక్కడ చాలామంది కావాల్సిన వాళ్ళు తీసుకెళ్ళండి అని చాలా బుక్స్ ఇచ్చాం. అందులో నేను కూడా ఒక బుక్ ఎత్తుక్కుంటే ఈ బుక్ కనపడింది, చదవాలనిపించింది, అది చదివాను. అందుట్లో కొద్దిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చదువుకున్నటువంటి నూట ముప్పై మూడు నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు వచనాలు ప్రకారము మనము దాన్ని చదివినప్పుడు నాకు మీకు కూడా మీతో కూడా పంచుకోవాలనిపించింది. అతను సంపత్ నాతో పంచుకున్నాడు. మేము స్కూల్లో దీని గురించి మాకు వచ్చింది, చదివామని. అతను కూడా సంతోషించాడు. మీ పుస్తకాల్లో ఆంధ్రప్రదేశ్లో ఇలా భారతదేశంలో ఎక్కువగా ఆసక్తి చూపుతున్న దాన్ని బట్టి అతను కూడా ఇంగ్లీష్లో మాట్లాడాడు. అయితే అది డౌన్లోడ్ అవ్వట్లే, డబ్బులు కట్టాలనుకుంటా డౌన్లోడ్ అవ్వాలంటే, అంతేనా నాన్న? డౌన్లోడ్ అవ్వట్లేదు, వీడియో అవ్వట్లేదు. అదే దాంతో బాగా మాట్లాడాడు. చూడండి, అతను జనరల్గా తల్లిదండ్రులు ఏమనుకుంటారండి అలా పుడితే?
బాధపడతారు. కానీ పుట్టించినోడు ఎవరు? దేవుడు. నిరాశపడ్డారు, చాలా బాధపడ్డారు. మొత్తానికి స్కూల్లో జాయిన్ చేశారు. ఇక స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత ఎలా ఉంటుంది మూమెంటు? లోపల మానసిక ఫీలింగ్ ఎలా ఉంటుంది? వాళ్ళకి కాళ్ళు ఉన్నాయి, నాకు కాళ్ళు లేవు. వాళ్ళకి చేతులు ఉన్నాయి, నాకు చేతులు లేవు. బాధపడుతూనే వెళుతున్నాడు. కానీ ఈ పక్కనున్న స్నేహితులు కూడా చూడటం, నవ్వుకోవటం, ఎగతాళి చేయటం, మన భారతీయుల కంటే ఇతర దేశస్తులు కొద్దిగా అడ్వాన్స్గా వాళ్ళు జ్ఞానం కలిగి ఉన్నట్లుగా మనం గమనిస్తాం కదా. మొత్తానికి స్కూలు మానేయాల్సి వచ్చింది. ఎందుకు మానేయాల్సి వచ్చిందంటే జ్ఞాపక శక్తి అతనికి లేదు. తర్వాత ఇతడు అంగవైకల్యము కలిగిన స్కూలుకి పంపించండి అని వారి సలహా మేర అతడు ఏ స్కూల్కి వెళ్ళాడు తెలుసా? మామూలు స్కూల్ మానేసి అంగవైకల్యము కలిగిన స్కూల్లోకి వెళ్ళాడు. అప్పుడు అతడు ఈ స్కూల్కి వెళ్ళే ముందు అతను చచ్చిపోదాం అనుకొని ఒక నీళ్ల తొట్టులో అతను పది సంవత్సరాల వయసు ఆ సమయంలో దానిలో పడిపోయినప్పటికీ తల్లిదండ్రులు గమనించి అతన్ని ప్రేమించిన ప్రేమకు అతడు ఒక తీర్మానం చేసుకున్నాడు. నేను చచ్చిపోకూడదు, బ్రతికుండే సాధించాలని తీర్మానం చేసుకున్నాడు. అంగవైకల్యం కలిగిన స్కూల్కి జాయిన్ చేసినప్పుడు అక్కడ ఇతని కంటే దారుణమైన మనుషులను చూశాడంట. ఇతని కంటే భయంకరమైన మనుషులను చూసి అప్పుడు ఒక తీర్మానం చేసుకున్నాడు. అతని వయసు అప్పుడు పదమూడు సంవత్సరాలు. అప్పుడు నేను ఇక చనిపోకూడదు, నేను లేని దానికంటే దేవుడు నాకేమిచ్చాడో దాన్ని నేను డెవలప్ చేసుకోవాలి అని అతను నిర్ణయించుకొని అతడు చదువుకుంటూ ప్రారంభిస్తూ టైప్ చేస్తే ఆపకుండా నలభై ఐదు అక్షరాలు టైప్ చేయగలడంట అతను. ఆ వీడియో చాలా అద్భుతంగా ఉంది. అది లింక్ మీరు షేర్ చేస్తే అందరూ కూడా దాన్ని చూడొచ్చు. ఇక్కడ మనకు కనిపించదు కానీ చెప్పండి, ఏమేమి నేర్చుకున్నాడు చెప్పండి. అప్పుడు ఇదన్నా చెప్పున్నానా, నువ్వు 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 గుర్తుందన్నా ఏం నేర్చుకున్నాడు? ఆ రెండు ఆ ఒక్క చిన్న పాదానికి ఉన్న రెండు బటన్ వెళితే ఏం నేర్చుకున్నాడు? గట్టిగా చెప్పాలి సంపత్. మీరు చెప్పండి. మీరు చదువుకున్నారు, దొంగలు పరీక్ష రాసి మర్చిపోయారు మీరు. అంటే పరీక్ష వరకే చదువుకున్నారు వీళ్ళు. కంప్యూటర్ నేర్చుకున్నాడు, టెన్నిస్ ఆడుతున్నాడు, ఈత నేర్చుకున్నాడు, ఇంకా బ్రష్ తోమటం నేర్చుకున్నాడు, గడ్డం గీసుకోవడం నేర్చుకున్నాడు.
ఇలా ఇలా వచ్చేపాటికి పదిహేను సంవత్సరాల వయసులో దేవుడు అతనితో మాట్లాడిన దాన్ని బట్టి తీర్మానం చేసుకున్నాడు, నేను ప్రపంచమంతా తిరిగి దేవుడికి తన హృదయాన్ని అప్పగించుకొని ప్రపంచమంతా తిరిగి అందరికీ నేను సువార్త చెప్పాలని అతను నిర్ణయించుకున్న తర్వాత డెబ్బై ఎనిమిది దేశాలు అతను తిరిగాడంట. దేవునికి స్తోత్రం. ఇప్పుడు చదవండి నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదమూడవ వచనం.
నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి.
నా అంతరంద్రియములను నీవే కలుగు చేశావు, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడువు నీవే.
నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా
అబ్బా, ఏంటది ఆశ్చర్యం కలుగుతుంది. ఎలా కలుగజేశావు? ఇప్పుడు ఏమ్మా, ఇప్పుడు అందరు నా ఇంక చూడండి, మనందరికి రెండు చేతులు ఉన్నాయా? ఉన్నాయి. దేవుని స్తోత్రం. రెండు కాళ్ళు ఉన్నాయా? దేవుని స్తోత్రం. నిక్కీ లాంటి పిల్లలు ఎవరన్నా మనకున్నారా? లేరు. దేవునికి స్తోత్రం. ఏంటి మన నిరాశ ఇంకా? ఏంటి మన దేవుడి మీద అలుగుడు ఇంకా? ఎందుకు ప్రార్థన ఆరాధన లేమి మనకింకా? అతడు వెళ్ళిన చోటల్లా ఈ మెసేజ్ హైలైట్ అయింది ఏంటో తెలుసా? దేవుడు నన్ను రెండు కాళ్ళు రెండు చేతులు లేకుండా పుట్టించినందుకు నేను బాధపడ్డా, కానీ ఆ రెండు బొటన వేళ్లతో నేను ఎప్పుడైతే ఒక తీర్మానం చేసుకొని దేవుడికి నా హృదయాన్ని ఇచ్చానో, దేవుడు నాకు అన్నీ కూడా నేర్పించాడు. రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్న మీరు కూడా సమర్పించుకుంటే నాకన్నా ఎక్కువగా సేవ చేయగలరని చెప్పాడంట. హల్లెలూయా. అంటే ఏమీ లేని నేను దేవుడిని అడిగితే నాకు ఇచ్చాడు, కానీ మీకు అవయవాలు ఉన్న మీరు కూడా అడిగితే నాకంటే ఎక్కువగా దేవుడు మిమ్మల్ని వాడుకుంటాడు అని చెప్పాడంట. మన చేతులు, మన కాళ్ళు, మన అవయవాలు, మన తలాంతులు దేవుడి కొరకు వాడకపోతే ఏంటి పరిస్థితి? ఆ పదిహేనవ వచనం చదవండి. పదిహేనవ వచనం చదవండి.
నేను రహస్యమందు పుట్టిన నాడు
రహస్యమందు
Hello mic check, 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 hello mic check అని అలా ఉంచేసాను, ఇంకేం పట్టుకోద్దాన్ని.
భూమి యొక్క అగాధ స్థ
చదవండి.
నేను రహస్యమందు పుట్టిన నాడు
నేను రహస్యమందు పుట్టినప్పుడు
భూమి యొక్క అగాధ స్థలములలో
భూమి యొక్క అగాధ స్థలములకు విచిత్రముగా నిర్మించబడ్డాను.
విచిత్రముగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను.
విచిత్రం, విచిత్రం, విచిత్రం. మనకు పుట్టిన ఇద్దరు పిల్లలే చాలా డిఫరెంట్గా ఉంటారు. వాళ్ళ మనస్తత్వాలు, వాళ్ళు సైలెంటు, వాళ్ళు మాట, మరి మనల్ని కలగజేసిన విధానం చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అందుకే చెప్పాడు, మనము మనకిచ్చినటువంటి ఆంతర్ అంతరంద్రియములు, అవయవాలు, వీటన్నిటిని బట్టి దేవుణ్ణి మహిమ పరచాలి. కీర్తన గ్రంథం నలభైవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు కూడా చదువుదాం. కీర్తన గ్రంథము నలభైవ కీర్తన ఎనిమిది తొమ్మిది వచనాలు.
నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము.
నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషం.
నీ ధర్మ
హల్లెలూయా. ఏంటి దేవుడి చిత్తం? మనకిచ్చిన అవయవాలతో దేవుణ్ణి మహిమపరచటం. ఈరోజు ఉదయం లేచిన తర్వాత, కళ్ళు తెరిచిన తర్వాత, ఓ ఈరోజు ఆదివారమా అనుకున్నారా ఎవరన్నా? అనుకున్నారా? అబ్బా ఈరోజు కాసేపు ఎక్కువ పడుకుందాం అనుకుంటా, అబ్బా ఇవాళ ఆదివారమా అనుకున్నారా? శనివారం ఎటు తిరిగి సెకండ్ సాటర్డే సెలవు వచ్చింది కదా, అమ్మయ్యా అని పడుకున్నారు. సండే రాగానే అమ్మో ఆదివారం వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? మందిరానికి వెళ్ళాలి. ఏం పట్టుకొని వెళ్ళాలి? ఎక్కడుంది మీ బైబుల్? అమ్మా బైబిల్ ఎక్కడుంది? నాకేం తెలుసు, పోయిన వారం నువ్వే తీసుకెళ్ళావుగా. నాన్న అడుగు, నాకు తెలియదమ్మా, అక్క దగ్గర ఉంది. ఓకే, నేను చాలాసార్లు ఇక్కడ అక్షత్ బైబిలు, తర్వాత సింధు బైబిలు, ఇంకా వేరే వాళ్ళ బైబిల్ మిగిలిపోతే ఆ పేరు చూసి నేను అడిగా, మేం తీసుకెళ్ళా వేరే వాళ్ళు తీసుకెళ్ళి మాది వదిలిపెట్టేశారు, నువ్వు మమ్మల్ని తిడుతున్నావు అన్నారు వాళ్ళు. అర్థమైంది పాయింట్ మీకు? అంటే వీళ్ళ బైబిల్ ఏం చేశారు, అప్పు తెచ్చుకుంటున్నారు యూత్ మీటింగ్కి. వీళ్ళ బైబిల్ ఏం చేస్తున్నారు, రెడీమేడ్గా చక్క చేతులు ఊపుకొని వచ్చేస్తున్నారు చర్చికి. ఇక్కడ దొరికిన వాళ్ళు నేను తిడుతున్నా వాళ్ళ పేరు ఉందని. నో, పిల్లలకి నేర్పండి, బైబిల్ పట్టుకోవటం నేర్పండి. అది పరిశుద్ధ గ్రంథం, అది స్టడీ బైబిల్. మీరు ఒకటి వాళ్ళకి కొనివ్వండి గిఫ్ట్గా, పెద్ద అక్షరాలు కొనివ్వండి, వాళ్ళు చక్కగా చదువుకునేవ్వండి. చిన్న అక్షరాలు స్టైలిష్గా తీసుకెళ్ళటానికి ఉపయోగపడుద్ది, కానీ మార్కెట్లో అది వ్యాపారం, కానీ స్టైలిష్ మనకొద్దు. పెద్ద అక్షరాలు కలిగిన బైబిల్, స్టడీ బైబిల్ ప్రతి ఇంటికి, ప్రతి కుటుంబానికి మీరు గిఫ్ట్గా ఇవ్వాలి. అది మీరు చేసిన మంచి మేలవుతుంది. వాక్యాన్ని మనం ఎలా ధ్యానించాలి? అసలు దేవుడి సన్నిధికి మనం వచ్చినప్పుడు దేవుడి వాక్యం మనకు ఎలా అర్థమైద్ది?
మన చదువు లేదు, వృద్ధాప్యంలో ఉన్నారు కొంతమంది, స్కూల్స్కి వెళ్ళలేదు, చదువు లేదు, అక్షరాలు రావు. మేము దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని వాక్యాన్ని ఎలా ధ్యానించాలో కూడా కొంతమందికి అర్థం కాని పరిస్థితుల్లో దేవుడే వాళ్ళ ఆసక్తిని బట్టి వాళ్ళ నేత్రాలు తెరవటం ద్వారా, వాళ్ళ హృదయాన్ని తెరవటం ద్వారా, మనోనేత్రాలు దేవుడు వాళ్ళకి ఇప్పడం ద్వారా వాళ్ళకి ఆటోమేటిక్గా దేవుడి వాక్యం అర్థమైపోద్దంట. మీకు అర్థమైందా? ఏమర్థమైంది? మనోనేత్రములు తెరవబడుట దేవుడు తెరుచుట ద్వారా. మీరు తెరుచుకోలేరు, మీరు మామూలు కళ్ళు తెరవగలరు, దేవుడు తెరిస్తే అదనమాట. చూద్దాం గబగబా అరవై మూడవ కీర్తన నాలుగో వచనం, అరవై మూడవ కీర్తన నాలుగో వచనం.
నా మంచము మీద నిన్ను జ్ఞాపకము చేసుకొని
నా మంచం మీద నిన్ను జ్ఞాపకము చేసుకుంటున్నాను, రాత్రి జాములు యందు నిన్ను ధ్యానించినప్పుడు.
రాత్రి జాముల యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా.
క్రొవ్వు మెదడు ఎప్పుడన్నా తిన్నారా? క్రొవ్వు మెదడు ఎప్పుడన్నా తిన్నారా? ఎంత బాగుంటుందో కదా. నేను తిన్నాను. దొరికినట్లు. అబ్బా, అసలు మెదడు దొరకదుగా భోగిరాజు దగ్గర. పూర్ణ గారు దొరికిద్దా? దొరకదు. ఎందుకంటే వీళ్ళు మెదడు ఎందుకు తింటున్నారంటే మన మెదడు తింటాకి. మెదడు ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే, ఎంత రుచిగా ఉంటుందంటే, అంటే చూడండి ఎలా పోల్చుకుంటున్నాడు. కొవ్వు మెదడు నాకు దొరికినట్లు ఉందంట రాత్రిపూట మంచం మీద ఉండి నేను ధ్యానిస్తున్నప్పుడు. రాత్రిపూట నిద్ర పట్టపోతే ఇది చేయగలిగితే అద్భుతాలు మనం చూడొచ్చు. రాత్రిపూట నిద్ర పట్టినప్పుడు మనం ఫోన్ చూడడం కంటే ఇలా ధ్యానిస్తే నెమ్మది పొందొచ్చు. సంతోషం మనకి ఒక మాట అన్నా చెప్పొచ్చుగా, కలుగుతుంది. ఏదో ఒక పుస్తకం నాన్న కొనిచ్చాడు, అమ్మ కొనిచ్చాడు, ఏదో ఒక బుక్ ఇది అని ఎక్కడ పడితే అక్కడ వదిలేయకూడదు. బైబిల్ని చక్కగా హోందాగా బైబిల్ని పట్టుకోవాలి, దాన్ని ప్రేమించాలి. కొన్ని ప్రాంతాల్లో బైబిల్ ఇవ్వగానే ముద్దు పెట్టుకుంటారు. ఎందుకని? వాళ్ళ భాషల్లో లేవు పాపం. సౌత్ ఆఫ్రికాలో ఎనభై తొమ్మిది దేశాలు ఉన్నాయి సౌత్ ఆఫ్రికాలో. కొద్దిగా మనం డబ్బులు ఖర్చు పెట్టుకొని, లేక స్వీటీ లాంటి వాళ్ళు ఏమన్నా కనికరించి దయ చూపించి వాళ్ళు పక్క దేశాలకు కూడా నన్ను తీసుకెళ్తే అప్పుడు వాళ్ళ అనుభవాలన్నీ చూస్తే అవి మీకు చెప్పొచ్చు.
పక్క దేశాల నుండి పక్ ఇక్కడికి ఎందుకు వస్తున్నారంటే బైబిల్లో అలా భాషలో లేక. పది దేశాల్లో కంప్లీట్ నిల్, చదువు లేదు, అక్షర ధ్యానం అసలు లేదు వాళ్ళకి. నాగరికత డెవలప్, చదువు లేకపోతే నాగరికత డెవలప్ ఎలా అయింది? అలాంటి ప్రాంతాలు భయంకరంగా ఉన్నాయి. కానీ మనం అలాంటి ప్రాంతంలో లేనందుకు మనం ఎంత స్తుతించాలి సహోదరి సహోదరులరా. పరిశుద్ధ గ్రంథాన్ని అమ్మకి ఇవ్వటమో నాన్నకి ఇవ్వటమో కాదు, నాన్న బైబిలే నువ్వు మొయ్యాలి, అమ్మ బైబిలే నువ్వు మొయ్యాలి. నీ బైబిల్ రోజు నువ్వు ఓపెన్ చేయాలి, రోజు చదవాలి. రోజు చదువుట ద్వారా దేవుడు నీకు ఏమిస్తాడో తెలుసా? ఇది గంభీరమైన మాట పౌలు గారు చెప్తాడు. మొదట కొరింథీయులకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదో వచనం చదవండి. మొదటి కొరింథీ రెండు పది.
మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు.
అబ్బా, ఎంత గంభీరమైన మాట అండి ఇది. అంటే తన వాక్యము జ్ఞానం వలన కాదు, జ్ఞానుల వలన కాదు, మేధావుల వలన కాదు, ఆత్మ వలన, ఆత్మ వలన. ఆ తర్వాత
ఆ ఆత్మ అన్నింటినీ
ఆ ఆత్మ అన్నింటినీ
దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు.
దేవుడి మర్మములను కూడా పరిశోధించు. అది ఎప్పుడైతే అంటే వాక్యము ఎంత గంభీరమైనదో, ఎంత శక్తివంతమైందో మనము ఆ ఆసక్తి చూపించినప్పుడు, అలా ధ్యానించినప్పుడు ఆ గంభీరమైన వాక్యాన్ని ఒక్కొక్క మాట డిఫరెంట్ డిఫరెంట్ అర్థాలు వస్తాయి.
పరిశోధించుచున్నాడు.
అందుకే అర్థమయ్యే వరకు మనం అర్థం చేసుకోవాలి కానీ అపార్థం చేసుకోకూడదు. అందుకే నేను ప్రతిసారి ప్రోత్సహించేది ఏంటంటే, మీరు వాడుక భాష వాడుకోండి, వాడుక భాష చదువుకోండి, మీకు కొద్దిగా వివరణ వస్తుంది. నేను వాడుక భాష చూసుకొని మీకు చెప్పేది, నేనేదో పెద్ద చదువుకునేవాడిని కాదు. ఏదైతే నేను అక్కడ చూశానో, రెండు మూడు బైబిల్ చూశాను, మెక్డొనాల్డ్ బైబిల్ ఒకటి వచ్చింది తర్జుమాలో, తర్వాత గ్రేస్ మినిస్ట్రీస్ ఒకటి వచ్చింది, ఇంకా చాలా వచ్చేసినాయి మార్కెట్లోకి. ఒక్కొక్క అక్షరం మనం గమనిస్తే ఎంత శక్తివంతమైందో, ఎంత లోతైందో ఆ మాట క్యాచ్ చేయగలిగితే మీరు అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ కీర్తన కింద నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై తొమ్మిదో వచనం, నూట పంతొమ్మిదో కీర్తన ముప్పై తొమ్మిదో వచనం.
నా న్యాయ విధులు ఉత్తములు ఉత్తమములు, నాకు భయము పుట్టించుచున్న నా అవమానమును కొట్టివేయుము. నీ ఉపదేశములు నాకు అధిక ప్రియులు ప్రియములు అధిక ప్రియములు నీతిని బట్టి నన్ను బ్రతికింపుము.
నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు. హల్లెలూయా. అంటే మనము చక్కగా శుభ మనం జాగ్రత్తగా అణుకువతో ధ్యానించాలంట. స్వీటీ, అణుకువతో ధ్యానించాలంట. నూట పంతొమ్మిదవ కీర్తన ముప్పై తొమ్మిదవ వచనంలో మనం ఏం చూసాం ఇక్కడ?
నీ
ఆరాధ్య భావముతో, ఆరాధ్య భావముతో చదవాలి వాక్యాన్ని.
జాగ్రత్తగా చదవాలి. నాకు ఈ మధ్య రైట్ సైడ్ కన్ను కొద్దిగా మసకొచ్చింది. మసకొచ్చినప్పుడు అది మళ్ళీ వేరే కళ్ళజోడు పెట్టుకుంటే తప్ప కనపట్ల. మళ్ళీ ఒకసారి కిటికీలన్నీ తీసేసి ఆ సూర్యరశ్మి పడుతున్నప్పుడు చదువుతుంటే బాగా కనపడుతుంది. అంటే ఏదో చదువుతున్నప్పుడేమో అనీజీ, ఏదో ఆత్మలో బాధ, కళ్ళకు బాగా కనపడే కళ్ళజోడు పెట్టుకొని సూర్య రశ్మి పడుతున్నట్టుగా చూస్తే ఇంకా బాగా కనపడుతున్నప్పుడు ఆ పదాన్ని అర్థం చేసుకున్నప్పుడు మనకి ఇక్కడ అర్థం చేసుకో పూజ్య భావముతో ఇంకా మా ఇంకో మాట దొరికింది, ఆరాధ్య భావము అని బైబిల్లో. పూజ్య భావము అంటే దేవుణ్ణి పూజించే మనస్సుతో ధ్యానించాలి. పూజించే చెప్పండి నోటితో మనస్సుతో, ఆరాధ్య భావముతో మనం ధ్యానించాలి. అరవై తొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనం చూడండి. అరవై తొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనం, అరవై తొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనం. నీ ఇంటిని గూర్చిన ఆసక్తి. ఇల్లంటే తలల పైకి ఎత్తండి. మీరు ఎవరు బైబిల్ చూడొద్దు, ఒకరు చూడండి, మీరు నా ఇంక చూడండి, లేదా టీవీ ఎంక చూడండి. ఇల్లంటే నీ, ఇప్పుడు చదవమ్మా, మైకిలో చదువు.
నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షించుచున్నది.
ఆసక్తి. భక్షించేయటం అంటే ఏంటి? తినేయటం. ఇల్లంటే ఏంటి? మందిరం. మందిరం అంటే ఏంటి? సంఘం. అర్థమైందా రాజేశ్వరి? అర్థమైందా? మందిరమును గూర్చి ఆసక్తి నన్ను ఏం చేస్తుంది? భక్షిస్తుంది. నిద్ర పట్టనివ్వట్ల తినేస్తుంది. మందిరం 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 మందిరం, సంఘం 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 సంఘం. అది చెప్తున్నాను అనమాట. అంటే ఆసక్తితో అంటే అభిలాష, ఇంకో పదం అభిలాష, కోరిక అంటే తీవ్రత, తీవ్రత, ఆసక్తి భక్షిస్తుంది నన్ను. మందిరం అనగా దేవాలయం అనగా మందిరం అనగా సంఘం, సంఘం అనగా నువ్వు నేను. హల్లెలూయా. నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై వచనం, నూట పంతొమ్మిదో కీర్తన ఇరవై వచనం. స్పీడ్గా ఉండాలి.
నా న్యాయ విధుల మీద, నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది.
నా న్యాయ విధుల మీద, నీకు సైట్ కూడా వచ్చేసింది అమ్మాయి, కళ్ళు తిరగటం పాటు. చదవమ్మ మళ్ళీ.
నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది.
నీ న్యాయ విధుల మీద ఎడతెగలని న్యాయ విధులు.
విధులు అవి న్యాయమైనవి. దాని మీద ఏం కలిగి ఉన్నాడు ఆయన? ఆసక్తి కలిగి ఉన్నాడు. వాక్యం పట్ల, పార్వతి గారు, వాక్యం పట్ల ఆసక్తి, వాక్యం పట్ల ఆరాధ్య భావం, వాక్యం పట్ల పూజ్యాభావం, వాక్యం పట్ల ఆసక్తి. అర్థమవుతుంది కదండి? అదే అనమాట. ఓకే, రైట్. నెక్స్ట్ ఎనభై నాలుగో కీర్తన రెండో వచనం. ఎనభై నాలుగో కీర్తన రెండో వచనం.
యెహోవా మందిరావరణములను చూడవలనని
యెహోవా మందిర ఆవరణము, మందిరము, మందిరము సంఘ ఆవరణము చూడాలని.
చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది.
యవనస్తులారా మీరు చెప్పండి, నిజంగా పొద్దున్న లేచిన తర్వాత అమ్మ నాన్న తిడుతున్నారా మనసులో? పొద్దున్న ఏడింటికి పెట్టాడు ఈయన, రామర్పడ తొమ్మిదిన్నరకు పెట్టాడు, ఆదివారం పడుకోవడానికి కుదరట్లేదు అనుకుంటున్నారా? గమనించండి, మందిరావరణములు చూడవలెనని నా ప్రాణము ఆశపడుచున్నది. ఈ ఉదయకాలం ఏడు గంటల ఆరాధన రావడం ఎంతమందికి ఇష్టం? ఇష్టం కాబట్టి కదా వచ్చామంటారా మీరు? ఉదయం లేచి రావడం ఎంత ఆసక్తి మీకు! ఆసక్తి భక్షిస్తుంది మిమ్మల్ని, నిద్ర పట్టనివ్వట్లేదు. వాక్యం, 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 సంఘం, సంఘం, పాటలో. ఇక ఆయన అయితే నిద్రపోడు, రాత్రి అంతా పాట పాడుకుంటాడు. పాటలో, పాటలో, పాటలో ధ్యానం. ఆఖరిగా నూట పంతొమ్మిదో కీర్తన పద్దెనిమిదో వచనం చదవండి అమ్మా. పద్దెనిమిదో వచనం, నూట పంతొమ్మిదో కీర్తన.
నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు
నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులు, నా మేధస్సుకు నా బుర్రకు అర్థం కాని విషయాలు చూచున్నట్లు నా కన్నులు తెరువు.
చూ చూచునట్లు నా కన్నులు తెరువుము.
అంగీకార హృదయం చెప్పండి అందరూ. చూచున్నట్లు అంగీకార హృదయము, గ్రహించే మనసు ఇచ్చేవాడు అని అర్థం ఇక్కడ. అర్థమైందా శశి? గ్రహించే మనసు ఇచ్చేవాడు అంటే ధ్యానం మనం ఎలా చేయాలి అంటే, అక్కడ మనం చూసినట్టయితే ఏదో ఒక పుస్తకం బైబిల్ తెరిచాము, తెరవమన్నారు, మళ్ళీ మూసాము, అమ్మయ్య ఏదో రెఫరెన్స్ అది దొరకట్లా, రపరప రపరపలా ఆడుతుంది పేపర్లో, ఇలా చదవాల్సిన చదివేస్తున్నారు. నో, ఆసక్తి, వాక్యం పట్ల ఆసక్తి, ధ్యాన ఆరా, ధ్యానపూర్వకముగా పూజ్యమైన ఆసక్తి. ఆ తర్వాత ఆఖరిలో ఏం చేస్తాం? అంగీకార హృదయముతో మనం చదవాలి. అప్పుడు మనకు సంతోషం కలుగుతుంది, తృప్తి కలుగుతుంది. అప్పుడు మనము ఎవరు రెండు చేతులు ఎత్తండి ఆరాధించడని చెప్పవసరంలా, అలేలుయా కూడా చెప్పుకోవాల్సిన పని లేదు. మీరే సందర్భాన్ని బట్టి ఏం చేసేయాలి? ఆ నోట్లోంచి రావాలి, పాట రావాలి, కొత్త పాట రావాలి, స్తోత్రం చెప్పాలి.
ఇప్పుడు నాకు ఒక చెయ్య లేసిద్ది అనుకుందాం, ఒక చేయి లేకుతుంది, నిజంగా ఒక చేయి లేకుతుంది, ఇది నొప్పిగా ఉంది. మీరు రెండు చేతులు లేపండి అంటే నేను ఎక్కడ లేపుతా? అసలు నేను లేపను. నా మనసు కనిపిస్తే నాకు దేవుడు నా నేత్రములు ఎప్పుడైతే తెరిచి నా వాక్యం మీద ఆకలి పుట్టించి నన్ను భక్ష చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా లేచిపోద్ది. హల్లెలూయా. అందుకే నన్ను ఆరాధించువారు, దానికి ముందు ఇంకో మాట ఉంది, యథార్థముగా. యథార్థత లేని నువ్వు ఆరాధించలేవు కదా. కాబట్టి నన్ను ఆరాధించేవాళ్ళు యథార్థవంతులే ఉండాలి. యథార్థముగా ఆరాధించువారు వారు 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 ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవలననిదియే అన్నాడు. అంతే, ఇక ఆరాధించవలనదే, అలా చేయాల్సిందే అన్నాడు. అలా చేద్దాం. ప్రభు ఈ వాక్యం దీవించును కాక. ఆమేన్. తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం. బ్రదర్స్ లేచి నిలబడండి.